హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లోని సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి ర్యాలీలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. కులగణనతో బీసీలకు న్యాయం చేస్తామని రేవంత్ రెడ్డి అన్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్లకు వ్యతిరేకమని రేవంత్ రెడ్డి మండిపడ్డారు. బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందని సీఎం అన్నారు. కారు పనైపోయిందని బస్సు వేసుకుని బయలుదేరారని రేవంత్ రెడ్డి తెలిపారు. గద్దర్ కలవడానికి వస్తే 4 గంటలు ప్రగతి భవన్ బయటే నిలబెట్టారని అన్నారు. కార్యకర్తలు కష్టపడి కారు గుర్తును ఖతం చేశారని తెలిపారు. అదేవిధంగా కేసీఆర్ చేతులు కాలాక ఆకులు పట్టుకున్నారని అన్నారు. మోదీ దేశ ప్రజలను మోసం చేశారని, రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలను మోదీ తెచ్చారని మండిపడ్డారు. ఒక్కరి ఖాతాలో కూడా 15 లక్షలు పడలేదని, తెలంగాణకు మోదీ ఒక్క విద్యా సంస్థను కూడా ఇవ్వలేదన్నారు.
ఎందుకు ఎంఎంటీఎస్ రైలు ఎయిర్పోర్ట్కు పోలేదు? ఎందుకు ఎంఎంటీఎస్ రైలు మీకు చేవెళ్ళ వరకు, వికారాబాద్ వరకు రాలేదని నేను అడుగుతున్నా. ఇవాళ వాళ్లకు ఉపయోగం, చేవెళ్ళ ప్రజలకు ఉపయోగం లేదు. అందుకే నేను కూడా వికారాబాద్ జిల్లా నుంచే ఎమ్మెల్యేగా నా 3 మండలాలు ఇవాళ వికారాబాద్ జిల్లాలో ఉన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ జిల్లా నుంచి నేను ఉన్నప్పుడు తాండూరు, పరిగి, వికారాబాదు, చేవెళ్ళ, అదేవిధంగా మనకున్న మహేశ్వరం, రాజేంద్ర నగర్, అదేవిధంగా శేర్లింగంపల్లిలో అభివృద్ధి జరగాలి అని అంటే మన పార్లమెంట్ సభ్యుడు ఉండాలి. ఇవాళ చేసింది చెప్పుకోలేక, ప్రజలకు ఇచ్చింది చూపించడానికి లేక బీజేపీలకు ఒకటే పిచ్చి పట్టుకున్న దేవుడు పిచ్చి. నేను ఒక్క మాట చెప్పదలుచుకుని ఇక్కడ ఉన్నోళ్లకు, అయ్యా దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. అవునా? మన తండ్రులు, తాతలు, ముత్తాతలు, వాళ్ళ తండ్రి తాతలు కూడా దేవుళ్ళకు పూజ చేయలేదా? బోనాల పండుగ చేయలేదా? బతుకమ్మ పండుగ చేయలేదా? ఎల్లమ్మకు, మైసమ్మకు, పోసమ్మకు కోడి కొయ్యలేదా? కళ్ళు కొయ్యలేదా? మనం నేను అడుగుతున్న విశ్వేశ్వరరెడ్డి గారిని, ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రిజర్వేషన్లు నరేంద్ర మోడీ, అమిత్ షా రద్దు చేస్తామంటారు. విశ్వేశ్వరరెడ్డి గారు, మీ విధానం ఏందో చెప్పండి.
రామన్నపేట మండలంలోని బీఆర్ఎస్ పార్టీ నుండి సుమారు 100 మందికి పైగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ నేతలు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్లో చేరిన నేతలకు ఎమ్మెల్యే వేముల వీరేశం, భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు అడ్వకేట్ జినుకల ప్రభాకర్ కూడా పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై తామంతా పార్టీలో చేరామని అన్నారు. రాజ్యాంగంను రక్షించడం కోసం ఇండియా కూటమి ఏర్పాటు చేసినట్లుగా తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి తెలిపారు. అభివృద్ధి పేరుతో దేశాన్ని మోదీ సర్వనాశనం చేశారన్నారు. దేశ ప్రజల కోసం రాహుల్ గాంధీ న్యాయ యాత్ర చేశారన్నారు. బీజేపీ పరివారు పోయి మోదీ పరివారు వచ్చిందన్నారు. తెలంగాణకు ఇచ్చిన హామీలు బీజేపీ విస్మరించిందన్నారు.
ये चार्जशीट रिलीज करने जा रहे हैं।
पिछले 10 सालों में बीजेपी ने जो वादा किए थे, नरेंद्र मोदी जो वादा किए थे और वादा निभा नहीं पाए, उसके ऊपर चार्जशीट डाले हैं। उसमें तेलंगाना प्रदेश के बारे में भी कहा गया, पूरे हिंदुस्तान के बारे में भी कहा गया। मोदी जी कहते हैं सबके साथ सबका विकास, लेकिन हम लोग देखे हैं पिछले 10 सालों में बेरोजगारी बढ़ गया, महंगाई बढ़ गई। तो मोदी जी सबका साथ तो ले लिया वोट लेने के लिए, लेकिन विकास के नाम पे सत्यानाश कर दिया देश का। तो अब यही कहने के लिए हम लोग खड़े हैं कि मोदी के साथ रहे तो विकास नहीं, सर्वनाश होने जा रहे हैं। हम इतना तो कह सकते हैं तेलंगाना के लिए अलग से बहुत कुछ मांग हमने रखे थे पहले से।
లోక్సభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ అడుగులు వేస్తుంది. పార్లమెంట్ ఎన్నికల్లో పుంజుకోవాలనే ఉద్దేశంతోనే నేతలు ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బస్సు యాత్రను చేపట్టారు. ఈ క్రమంలో బస్సు యాత్ర మార్గంలో తిమ్మాపూర్ క్రాస్ రోడ్ వద్ద రైతు సంఘాల నేతలు, రైతులు, ప్రజలు కేసీఆర్కు స్వాగతం పలికారు. సూర్యాపేట మండలం ఎర్కాలం గ్రామం దుబ్బతండా రైతు ధరావత్ నరసింహ కేసీఆర్ను కలిశారు. తన పొలం నీళ్లందక పూర్తిగా ఎండిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా తన 5 ఎకరాల వరి పంట ఎండిపోవడంతో ఎంతో ఆవేదనతో తన పొలంలోనే బాధపడుతున్న ఈ రైతు వీడియో ఇటీవల వైరల్ అయింది. కరీంనగర్లోని ఎంపీ కార్యాలయంలో మండల అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, ఆపై స్థాయి నాయకులతో సమావేశం నిర్వహించారు. ఎన్నికల ప్రచార సరళి, పార్టీ కార్యక్రమాలు, కరపత్రాల పంపిణీపై బండి సంజయ్ మాట్లాడారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పోటీ చేస్తున్న అభ్యర్థుల గురించి ప్రజల్లో, ఆయా పార్టీల కార్యకర్తల్లో చర్చ జరిగేలా చూడాలని కోరారు. 2000గా ఉన్న పెన్షన్లో ఓట్ల కోసం 4000 చేస్తారని చెప్పి ఓట్లు ఎంచుకున్న తర్వాత హామీ నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిన రేవంత్ రెడ్డి చేసింది నయవంచన అని మెదక్ లోక్సభ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దేశంలోని మెజార్టీ ప్రజలను వంచింది కాంగ్రెస్ పార్టీ అన్నారు. నేను సిద్దిపేట గడ్డ మీది నుంచి రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, డిసెంబర్ 9న రైతు రుణమాఫీ చేస్తానని చెప్పావు, కానీ అయిందా? ఇప్పటి వరకు కాలేదు. దీనిని నయవంచన అంటారు. రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణం చేసి 4 నెలలు అయినా రుణమాఫీ చేయలేదు చూడు, దీనిని నయవంచన అంటారు రేవంత్ రెడ్డి గారు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. 4000 పెన్షన్ ఇస్తారని ఇప్పటికీ ఇవ్వలేదని దీనినే నయవంచన అంటారన్నారు. ఈ దేశంలో పేద ప్రజలను వంచించిన పార్టీ కాంగ్రెస్ అని మండిపడ్డారు.
ఒక దేశానికి రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానమంత్రులు, ఇద్దరు జెండాలు, ఇద్దరు ప్రైమ్ మినిస్టర్లు ఉంటారని చెప్పి ఈ దేశ ప్రజలని వంచించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ముంగట నయవంచన అని ఒక బోర్డు పెట్టుకొని రేవంత్ రెడ్డి కూర్చొని ధర్నా చేస్తున్నట్టు నాటకం చేస్తుండు. నేను సిద్దిపేట గడ్డ మీదకి వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఎన్నికలు అయిపోగానే డిసెంబర్ 9వ తారీఖు నేను ముఖ్యమంత్రి అయితే వెంటనే ప్రతి రైతుకి 2 లక్షలు రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. అయిందా రుణమాఫీ? అయిందా రుణమాఫీ? ఇగో రేవంత్ రెడ్డి దీన్ని అంటారు నయవంచన. అంటే ఓట్లేయించుకొని గడ్డకెక్కి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి 4 నెలలు అయితే కూడా 2 లక్షల రైతు రుణమాఫీ చేయలేదు కదా. ఇగో దీన్ని అంటారు రేవంత్ రెడ్డి గారు నయవంచన అని దీన్ని చెప్తారు. ఏం చెప్పిండు? పెద్ద కొడుకు 2000 ఇత్తుండు, ముసలవ్వకిత్తే ముసలాయనకిత్తలేడు. ఇంటికి 2 పింఛన్లు కావాలంటే ముసలవ్వకి ముసలాయనకి ఇద్దరికి మనిషికి 4000 పింఛన్ కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండ్రి, వచ్చే డిసెంబర్ నుంచి మేము 4000 పింఛన్ ఇస్తా అన్నాడు. అక్క ఎవరికైనా 4000 పింఛన్ వచ్చిందా? గిడ కూర్చున్న మా వాళ్ళు చెప్పాలి, ఎవరికైనా 4000 పింఛన్ వచ్చిందా? రాలేదా? వచ్చిందా? జర గట్టిగా చెప్పాలి గిట్టి వచ్చేదాకా.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ సందర్భంగా సుజనా చౌదరి ఆధ్వర్యంలో పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. వారి సుజనా చౌదరి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బీజేపీలో కొత్త కార్యకర్తలకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆయన చెప్పారు. ప్రధాని మోదీ దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారని తెలిపారు. బీజేపీతోనే దేశ అభివృద్ధి సాధ్యమని వెల్లడించారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ప్రత్యేక కార్యాచరణతో సమస్యలను పరిష్కరిస్తామని సుజనా చౌదరి హామీ ఇచ్చారు.
వచ్చిన వాటిల్లో మంచి యంగ్స్టర్స్ అందరినీ కూడా తీసుకొచ్చారు. చాలా సంతోషకరం. వాళ్ళకి మంచి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీలో ఉంటుంది, అందులో అనుమానమే లేదు. గత 10 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో ఎన్డీఏలో మన ప్రధానమంత్రి గారు భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారనేది అందరికీ తెలుసు. యువతకి భావితరానికి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లే విషయాల్లో ప్రతి దాంట్లో కూడా ప్రధానమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే యువతే మన భారతదేశానికి పట్టు. కాబట్టి రాజకీయవేత్తలు కూడా, రాజకీయ నాయకులందరూ కూడా మంచి మంచి పార్టీల్లో ఉండాలి అనేది. ఏదేమైనప్పటికీ మనం మిత్రపక్షంలో జనసేన, తెలుగుదేశం పార్టీ 3 పార్టీలతో చేస్తున్నాం. ప్రాంతీయ భావాన్ని గౌరవిస్తూ ఒక జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక మంచి రాజకీయాలు నడపాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మన కూటమి కూడా ఏర్పరచుకున్నాం. 10 కాలాల పాటు ఈ కూటమి కూడా బాగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.
ధన్యవాదాలు. రేపటి నుండి మీరందరూ కూడా ఈ యొక్క భారత
ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో తార్నాకలోని కెరీర్ పాయింట్ న్యూ చైతన్య కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలను సాధించి విజయ కేతనం ఎగురవేశారు. రాష్ట్ర స్థాయిలో పలువురు విద్యార్థులు ర్యాంకులు సాధించినట్టుగా విద్యాసంస్థల chairman doctor Uday Bhaskar Rao, doctor Pradeep Thota శ్రీదేవిలు తెలిపారు. తార్నాకలోని కళాశాల ఆవరణలో అభినందన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటర్ ఎంపీసీ సెకండ్ ఇయర్లో పతంగి సౌమ్య 1000 మార్కులకు గాను 990 సాధించి న్యూ చైతన్య విద్యాసంస్థల నుంచి రాష్ట్ర స్థాయిలో టాపర్గా నిలిచారు. ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో కొందరు విద్యార్థులు 470 మార్కులకు గాను 468, 467, బైపీసీలు 440 మార్కులకు గాను 437, ఎంఈసీలు 500 మార్కులకు గాను 488 మార్కులు కళాశాల నుంచి విద్యార్థులు సాధించినట్లుగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులను కళాశాల యాజమాన్యం జ్ఞాపికను బహుకరించి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
In every step they gave me strength during my college days, and during study hours they motivated me a lot because my success is because of my college, and my parents supported me a lot. Actually, I completed my school study in a government school from Warangal district. I came here to continue my study inter. So I got admission in this college, in this beautiful college. I am feeling proud today, and my parents also feeling proud of me today.
మా కెరీర్ పాయింట్ విద్యా సంస్థల నుంచి విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలు తీసుకురావడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో 470 మార్కులు గాను 468 మార్కులు ఎంపీసీలో, 440 మార్కులకు గాను 436 మార్కులు బైపీసీలో తీసుకురావడం జరిగింది. ఆ విధంగా సెకండ్ ఇయర్లో కూడా 1000 మార్క్స్కి 990 మార్క్స్ తీసుకురావడం జరిగింది. బైపీసీలో 988 మార్క్స్ తోటి రాష్ట్ర స్థాయి మార్కుల్ని మా విద్యా సంస్థల విద్యార్థులు అచీవ్ చేశారు. చాలా సంతోషకరమైన విషయం. ఇంతకుముందే తాజాగా ప్రకటించినటువంటి జేఈ మెయిన్స్ సెకండ్ సెషన్లో కూడా కెరీర్ పాయింట్ విద్యార్థులు మా అన్ని బ్రాంచుల నుంచి కూడా.
జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో శ్రీ చైతన్య సంచలన రికార్డు నమోదు చేసింది. ఆల్ ఇండియా మొదటి ర్యాంక్ బసవరెడ్డితో పాటు మూడవ ర్యాంక్ నిఖిలేష్, ఆరవ ర్యాంక్ హిమాన్షు ఓపెన్ కేటగిరీలో 100 లోపు 25 ర్యాంకులు, 200 లోపు 46 ర్యాంకులుగా శ్రీ చైతన్య విద్యా సంస్థలు సాధించాయని అకాడమిక్ డైరెక్టర్ సుష్మా శ్రీ తెలిపారు. అనితర సాధ్యమైన కార్యక్రమాలు, మైక్రో షెడ్యూల్స్, ఇంటర్నల్ ఎగ్జామ్స్, నిరంతరం శ్రమించే ఫ్యాకల్టీ వల్లే ఇంతటి ఫలితాలు సాధ్యమయ్యాయని డైరెక్టర్ సుష్మా అన్నారు. అంతేకాకుండా జేఈఈ మెయిన్స్, అడ్వాన్స్డ్, నీట్ పోటీ పరీక్షల్లో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో నెంబర్ 1 ర్యాంకులు సాధించింది శ్రీ చైతన్య మాత్రమేనని ఆమె తెలిపారు.
పిల్లల్ని hand holding students and training them, monitoring them, mentoring them. అంటే ఇంత టైం పెట్టి స్టూడెంట్ని ట్రైన్ చేసి వాళ్ళని అర్థం చేసుకుని వాళ్ళతో ఫ్యామిలీ మెంబర్స్ లాగా స్పెండ్ చేసి చేసే place, I don't think there is any other place. I honestly believe that. So we want to continue doing that and enhancing our skill sets to train more and more students throughout the country. అయితే with that in mind, ఇప్పుడు మనకు మీరు కనుక 500 below 1000 చూస్తే, I just want point out, it's not a Hyderabad or Vijayawada or any large city, not Mumbai, who are the only places who produce that 500 below 1000 rank.
ఇప్పుడు హ్యాపీ థింగ్ ఏంటంటే లాస్ట్ 15 ఇయర్స్ నుంచి స్కూల్ కాంట్రిబ్యూషన్ కూడా ఉందండి towards the Sri Chaitanya result. At least 50% వరకు Sri Chaitanya students, Sri Chaitanya Techno School students contribute చేస్తున్నారు రిజల్ట్కి. And I think the secret of this is dedicated team, dedicated students and dedicated team work. ఇప్పుడు క్యాంపసెస్లో చూస్తే, ఎస్పెషల్లీ రెసిడెన్షియల్ క్యాంపసెస్లో టీచర్స్ వీళ్ళందరూ 6 o'clock వస్తారండి. ఇంటికి వెళ్ళేటప్పటికి నైట్ 10 అవుతుంది. మధ్యలో 2-3 అవర్స్ తప్ప బ్రేక్ ఉండదు వాళ్ళకి. వాళ్ళు తీసుకోవడానికి కూడా ఇష్టపడరు. సో క్లాసెస్ కానివ్వండి, లేకపోతే మోటివేషన్ సెషన్స్ కానివ్వండి, లేకపోతే కౌన్సిలింగ్ సెషన్స్ కానివ్వండి, so they are dedicated to the students. వాళ్ళ ఇంట్లో పిల్లల్ని అయితే ఎట్లా చూసుకుంటారో అలానే చూసుకుంటారండి శ్రీ చైతన్య పిల్లల్ని. And the aspirations they have towards these children also, they treat them like family.
మహిళపై అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన ఇద్దరిని kukatpally పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా kukatpally పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఏసీబీ శ్రీనివాసరావు వెల్లడించారు. బీహార్కు చెందిన నితీష్ కుమార్ దేవ్, మైనర్ బాలుడు ఇద్దరు సంగారెడ్డిలోని తిరుమల బార్ అండ్ రెస్టారెంట్లో పనిచేస్తున్నారు. ఈ నెల 20వ తేదీన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి బీహార్కు లగేజ్ పంపించడానికి వెళ్లి తెల్లవారుజామున 4 గంటల సమయంలో వెనక్కి వస్తూ kukatpally ప్రశాంత్ నగర్ వద్ద చాయ్ తాగేందుకు ఆగారు. అదే సమయంలో అక్కడ దగ్గర ఉన్న బాధిత మహిళను చూసిన ఇద్దరు ఆమెను బలవంతంగా అక్కడే ఉన్న ఓ షాప్ సెల్లార్లోకి బలవంతంగా లాక్కెళ్లి అత్యాచారానికి పాల్పడ్డారు. ఆమె ప్రతిఘటించడంతో ఆమె తలను మెట్లకు కొట్టారు. తీవ్ర రక్తస్రావం అవడంతో ఆ మహిళ అక్కడికక్కడే మృతి చెందింది.
టీం కలిసి వెళ్ళి అక్కడ చూసుకొని డెడ్ బాడీని ఐడెంటిఫై చేసి క్లూస్ టీం మరియు డాగ్స్ టీం వాళ్ళని కూడా పిలిచి వాళ్ళతో చెక్ చేసిన తర్వాత ఈ అమ్మాయి పేరు తెలిసింది, చెప్పకూడదు పేరు తెలిసిన తర్వాత మనకు సీసీ కెమెరాల ద్వారా వెరిఫై చేయగా ఒక బైక్ కనిపించింది. బైక్ మీద ఇద్దరు వ్యక్తులు వచ్చి తనను రేప్ చేసి మర్డర్ చేసినట్టుగా గుర్తించినాము. వెంబడే ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ ఎస్ఐస్ రామకృష్ణ మరియు చంద్రకాంత్, సిఏ గారు వెంకటేశ్వర్లు, కానిస్టేబుల్ రామచందరు మరియు ఇతరులు అందరు కలిసి ఒక 4 టీములుగా విభజించుకొని డీసీపీ గారి ఆదేశంతో సీసీ కెమెరాలు చెక్ చేయడం జరిగింది. ఆ రోజు మనకు వై జంక్షన్ నుంచి స్టార్ట్ చేస్తే మనము పటాన్ చెరువు దాకా సీసీ కెమెరాలు చెక్ చేసినాము. సుమారు ఒక 1200 సీసీ కెమెరాలు చెక్ చేయడం జరిగింది. ఏ సీసీ కెమెరాలో చెక్ చేసినా అది ఎర్లీ మార్నింగ్ 4 o'clock light వేసుకొని పోతున్నారు. ఆ సీసీ కెమెరాలో చెకింగ్ చేసినప్పుడు ఆ రిఫ్లెక్ట్కు నెంబర్ రావటం.
నిజామాబాద్ బీజేపీ అభ్యర్థిగా ధర్మపురి అరవింద్ నామినేషన్ వేశారు. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, ఎంపీ లక్ష్మణ్ సమక్షంలో అరవింద్ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. నిజామాబాద్ పాత కలెక్టరేట్ మైదానంలో జరిగిన బీజేపీ బహిరంగ సభకు ఉత్తరాఖండ్ సీఎం హాజరయ్యారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు మోదీ సర్కార్తోనే సాధ్యమవుతాయని ఆయన తెలిపారు. గత ఎన్నికల కంటే అధిక మెజార్టీతో అరవింద్ను గెలిపించాలని పుష్కర్ సింగ్ ధామి కోరారు.
प्रधानमंत्री जी ने और हमारे अरविंद धर्मपुरी जी के अनुरोध पर राष्ट्रीय हल्दी बोर्ड की स्थापना करके यहाँ के हल्दी किसानों को भी उनका उचित मूल्य दिलाने का काम यहाँ पर हुआ है। लंबे वर्षों से निजाम शुगर फैक्ट्री को पुनः खोलने के लिए भी हमारी सरकार प्रतिबद्ध है। यहाँ के गन्ना किसानों को उनकी फसलों का लाभ मिल सकेगा। निजामाबाद में मोदी सरकार ने 3600 करोड़ से अधिक के विकास के कार्य किए हैं। भाइयों बहनों, ऐसे अनेक कार्य आपके राज्य में हो रहे हैं, आपकी लोकसभा में हो रहे हैं। और मैं अरविंद धर्मपुरी जी को जानता हूं, इन्होंने बहुत कुछ पिछले अपने कार्यकाल में कामों को आगे बढ़ाया है। हम मोदी जी के नेतृत्व में कर रहे हैं। आज भारतीय जनता पार्टी भारत को सशक्त बनाने के लिए, विकसित भारत के निर्माण के लिए संकल्पित होकर काम कर रही है। वहीं जो दूसरी तरफ जो आपके सामने वोट मांगने आ रहे हैं, कांग्रेस पार्टी के लोग, बीआरएस के लोग, ये सारे के सारे लोग तुष्टीकरण, भ्रष्टाचार, परिवारवाद और जनता को लूटने वाले पार्टियों के प्रतिनिधि हैं। भाइयों बहनों, Telangana के साथ कांग्रेस ने आजादी के समय से ही बहुत बड़ा विश्वासघात किया है। सभी देवतुल्य मतदाताओं से आग्रह है कि विकसित भारत के लिए, सनातन धर्म की रक्षा के लिए और भारत को पुनः विश्वगुरु बनाने के लिए आप भाजपा को चुनें।
విదేశాలకు చదువు కోసం, ఉద్యోగాల కోసం వెళ్లే విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగార్థులు అక్కడి అవకాశాలపై పూర్తి స్థాయిలో తెలుసుకున్నాకే ముందడుగు వేయాలని అంతర్జాతీయ న్యాయవాది కావేటి శ్రీనివాస్ అన్నారు. ఇంటర్నెట్ వినియోగం విపరీతంగా పెరిగిన ఈ రోజుల్లో మోసగాళ్ల బారిన పడకుండా కెరీర్ని ఏ రకంగా మలుచుకోవాలో ఆయన వివరించారు. పెద్దపల్లిలోని ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో కావేటి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తాము చదువుకునే రోజుల్లో సమాచారం కోసం ఎంతగానో వెతకాల్సి వచ్చేదని, అంతంతగా అవకాశాలున్నా తామే చదువు అనే ఒకే ఒక్క ఆయుధంతో విదేశాలకు వెళ్లి ప్రపంచవ్యాప్తంగా విజయవంతంగా కార్యకలాపాలను కొనసాగిస్తున్నామన్నారు. అలాంటి నేడు అందరికీ అందుబాటులోకి టెక్నాలజీ వచ్చినా ఈ కాలంలో విద్యార్థిని విద్యార్థులు తమ కెరీర్ని సీరియస్గా తీసుకుని గొప్ప విజయాలు సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల doctor Ashok Kumar, principal doctor Mani Ganesan తదితరులు పాల్గొన్నారు.
And the other gentleman sitting here, the reason you must all understand, this man is almost finishing his PhD. He's an engineer, BTech, MTech, LLB, LLM. He's an engineer and a lawyer. So he specializes in cyber law and is finishing his PhD in America. That's the reason he joined me, looking at my profile. And the other gentleman finished his MBA, is also an engineer like you. Went to
Medchal Malkajgiri జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి కార్యకర్తలు భారీగా చేరారు. దేశంలో మోదీ హవా అన్నది కేవలం ప్రచారం మాత్రమేనని, ఉత్తర భారతదేశంలో ఆ పార్టీ ప్రభ రోజురోజుకు మసక మారుతుందని హరివర్ధన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ దుకాణం మూతబడిందని, రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఎటువంటి విఘ్నాలు లేకుండా కొనసాగాలంటే పార్లమెంటు అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్న నాయకులకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి నాయకులు సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కీసర మండల కాంగ్రెస్ అధ్యక్షులు కోల కృష్ణ యాదవ్, కందాడి అంజిరెడ్డి, ఘట్కేసర్, కీసర మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరం కలిసి పనిచేసి ఏదులాబాద్ అనేది ఒక గ్రామం. ఆ గ్రామంలో దాదాపుగా 7,000 ఓట్లు ఉంటాయా? 6,000 పైచిలకు ఓట్లు ఉన్నటువంటి పెద్ద గ్రామ పంచాయతీ. మరి చాలా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గ్రామం హైదరాబాద్. మరి నాకు తెలిసిండి ఈరోజు మాత్రం గ్రామ పంచాయతీ మొత్తం కూడా వన్ సైడ్ అయింది అని అనుకుంటున్నాను నేను. మరి ఇంకా ఊరని ఉంటే కూడా అందరినీ కూడా పార్టీలో జాయిన్ చేసి ఆ 6,000 పైచిలకు ఓట్లు మొత్తం కూడా మనకు వచ్చే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని మీ అందరూ కూడా మేము కొత్త పాత కలయికతో అందరం కలిసి పనిచేస్తాం. పనిచేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి మనకు నిలబడ్డటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారిని పెద్ద మేరతో గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాం.
2024 సార్వత్రిక ఎన్నికలు కీలక దశకు చేరుకున్నాయి. నామినేషన్ల పర్వం ముగిసింది. ఇరు తెలుగు రాష్ట్రాల్లో చివరి రోజు పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలయ్యాయి. మే 13న ఏపీ, తెలంగాణలో జరగబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు గాను నామినేషన్లకు గడువు ఈ రోజుతో ముగిసింది. ఏపీలో 175 అసెంబ్లీ స్థానాలకు 3300కు పైగా నామినేషన్లు దాఖలు కాగా 25 ఎంపీ స్థానాలకు 600 నామినేషన్లు దాఖలయ్యాయి. తెలంగాణలో 17 ఎంపీ స్థానాలకు 600కు పైగా నామినేషన్లు దాఖలైనట్టు సమాచారం. నేడు నామినేషన్ పరిశీలన ఈ నెల 29 వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఉంటుంది. ఇప్పటి వరకు నామినేషన్ ర్యాలీలతో తమ బలాన్ని ప్రదర్శించిన నేతలు ఇకపై ఓటర్లను ప్రసన్నం చేసుకునే చర్యలను ముమ్మరం చేయనున్నారు. ఇరు తెలుగు రాష్ట్రాల్లో జరగబోయే ఈ హోరాహోరీ పోరు ఫలితాలు జూన్ 4న వెలువడనున్నాయి. తాము చదువుకుంటున్న సమయంలో విద్యార్థులపై ఇంత ఒత్తిడి ఉండేది కాదని, ఇప్పుడు చదువుకునే విద్యార్థుల్లో ఎక్కువ ఒత్తిడి ఉంటుందని GHMC commissioner ronald rose అన్నారు. kukatpally జోనల్ పరిధిలోని 7వ ఫేజ్లో GHMC summer coaching క్యాంపులో ప్రముఖ టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి నైనా జైస్వాల్ kukatpally జోనల్ కమిషనర్ అభిలాష్ అభినవ్తో కలిసి తనిఖీ చేపట్టారు. GHMC పరిధిలోని అన్ని చోట్ల ఈ సమ్మర్ క్యాంపులను ఏర్పాటు చేస్తామన్నారు. పిల్లలకు ఉపయోగపడే విధంగా వారిలో మానసిక ఉల్లాసాన్ని పెంపొందించేందుకు ఆటలు ఎంతో తోడ్పడతాయని తెలిపారు. ఈ సమ్మర్ క్యాంపులు వేసవి ముగిసే వరకు కొనసాగుతుందని వెల్లడించారు. పిల్లలకు ఈ ఆటలు ఇలాగే కొనసాగించాలి అంటే GHMC పరిధిలో అన్ని ఆటల విభాగాల్లో మంచి కోచ్లు సైతం అందుబాటులో ఉన్నారని, వారిని మరింత నైపుణ్యంగా తీర్చిదిద్దేందుకు తాము ఎప్పుడూ అండగా ఉంటామని కమిషనర్ అన్నారు.
ఇది ఒక వేదిక ద్వారం లాంటిది. సో మీరు ఇటువంటి సమ్మర్ క్యాంప్స్ ని ఎప్పుడూ మర్చిపోవద్దు అని నేను మీ అందరితో కోరుకుంటున్నాను. అండ్ అదే కాకుండా కడలి ఒకటే కెరటాలు అనంతం, తూర్పు ఒకటే కిరణాలు అనంతం, మనసు ఒకటే భావాలు అనంతం. ఆ భావాలకు మరియు క్రమశిక్షణకు ప్రతిరూపం మన GHMC అని నేను చెప్పగలను. అదే విధంగా ఎదుటి వారి ఆలోచనల్ని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అపహాస్యం చేయకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. దాన్ని చూసి మంచి మనసు ఉండాలి. సో అటువంటి మంచి మనసున్న ఆఫీసర్ మన ronald rose గారు అని నేను చెప్పగలను. I'm really grateful to you, sir, for all the support you have given me during my research work in Mahabubnagar.
Whatever games, indoor కానీ అవుట్డోర్ కానీ. ఇప్పుడు మీరు యాక్చువల్లీ చాలా మంది అవుట్డోర్ గేమ్స్ కోసమే వచ్చారు. ఇన్ కేస్ మీకు ఇండోర్ కావాలి అనుకుంటే, say for example carrom, chess అట్లాంటివి కావాలనుకుంటే కూడా ప్లీజ్ మీ గ్రౌండ్ ఇన్ఛార్జ్ వాళ్ళకి చెప్పండి. We'll make arrangements for that also. But ఏంటంటే మీరు అందరూ కూడా హాయిగా వచ్చి ఎంజాయ్ చేయడానికి ఒక ప్లేస్ ఇవ్వాలని అనుకున్నాము. ఎంజాయ్ చేయడంతో పాటు ఇన్ కేస్ మీకు ఈ గేమ్ నచ్చింది అనుకోండి, మీరు కంటిన్యూ చేయాలని అనుకోండి, దానికి కూడా GHMC చాలా మంది కోచెస్ ఉన్నారు. ఇక్కడి నుంచి నేర్చుకున్న వాళ్ళు చాలా మంది స్టేట్స్ కానీ నేషనల్స్ కానీ ఆడే వాళ్ళు ఉన్నారు. సో మీరు కూడా ఆ జర్నీలో you can also participate. So my request with kids is please enjoy your time in GHMC playgrounds.
For parents, I have some two messages. ఒక మెసేజ్ ఏంటంటే, you all know health is wealth. అది చెప్పాల్సిన అవసరం లేదు, because you are all living examples. మీరు కూడా చాలాసార్లు, నేను కూడా ఆలోచించి, నాకు కూడా ఇట్లా ఒక ఆపర్చునిటీ దొరికి ఉంటే నేను కూడా ఒక sports గేమ్స్ రెగ్యులర్గా ఆడుకొని నేను ఒక హాబీగా తీసుకున్న వాళ్ళు అనుకునే వాళ్ళు. కొంతమంది రెగ్యులర్గా ఆడే వాళ్ళు కూడా దీంట్లో ఉంటారు.